సరే అట్లా ఉంది సార్ కోటంపై ఇప్పుడు గత ప్రభుత్వం చూస్తే ఈ ప్రభుత్వం అంతా శ్యామలంగా సతశామలంగా ఉంది అంటే ఇబ్బంది లేదు ప్రజలకి ఇబ్బంది లేదు ప్రజలనేవారు గత ప్రభుత్వంలో భయపడుతూ బతికారు మనకి ఏది సంక్షేమం వస్తుందనేది అడగలేదు కానీ ఇప్పుడు సంక్షేమం ఇచ్చినా ఇవ్వకపోయినా అభివృద్ధి మనకు కావాలి దేవు రోడ్లు కానీ ఒక ఇండస్ట్రీస్ కానీ ఒక అమరావతి కానీ ఒక రాజధాని కానీ చెప్పుకోవడానికి అన్ని ఉన్నాయి అది దానికి లోకేష్ చంద్రబాబు బాగానే అభివృద్ధి పొందుతారని వాళ్ళ ఆలోచన సార్ ఇప్పుడు గతంలోనే మద్యం స్కామ్ చాలా జరిగింది అన్నారు ఇప్పుడు అప్పుడు ఎట్లా ఉంది ఇప్పుడు ఎట్లా ఉంది అప్పుడు ప్రజలకి నాణ్యమైన మద్యం అయితే లేదు రేటు భారీగా పెంచుకొని వాళ్ళు పర్సనల్ ఫ్యాక్టరీలను పెట్టించుకొని నిక్కర బ్రాండ్లు చూపించి మనుషులు చాలా ఇబ్బంది పట్టి లోటు బాగా లేబర్కి అయితే ఇపరీతంగా అతనికి వాళ్ళకి అందే నిక్కర కూడా నాణ్యమైన నిక్కర ఎన్నో మంది కాళ్ళు పడిపోయి చనిపోయి ఎన్నో గత ప్రభుత్వాలు జరిగాయి ఇప్పుడైతే ఆ ప్రాబ్లం లేదు అలా ఈ లేకుండా మనుషులు ఏ ప్రభుత్వంలో ఉన్నా ఉన్నప్పుడు నాకు అనవసరం షాప్కి వెళ్తే నాకు అనుకున్న బ్రాండ్ దొరుకుతుంది నేను సంతృప్తిగా ఉన్నాను అనే ఆలోచనలో ప్రజలు ఉన్నారు అన్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు కూడా జరుగుతున్నాయి గతంలో అది ఏమి ఉండేవి కాదు డబ్బులు ఇస్తేనే మద్యం ఇచ్చేవారు ఇప్పుడు అన్ని ఇది పెట్టడం వల్ల మంచి గవర్నమెంట్ కి అన్ని లాభాలు పక్కగా ఎందుకంటే ఎన్న డైరెక్ట్ క్యాష్ ఓన్లీ క్యాష్ ఒక కార్డు గాని ఒక ఫోన్ పేలు గాని అసలు బయోమెట్రిక్ ఏది లేదు అన్ని నిక్కర కుంభకం ఎప్పుడైతే జరిగిందండి ప్రజల రేట్లు పెంచుకొని దోచి డబ్బు సంచులతో కట్టలు బోన్ తీసుకెళ్లారు ఒక ఫోన్ పే కానీ డబ్బులు పనిచేసి కాదు ఏదీ ఇప్పుడు ఎలా కాదండి మనకి అవైలబిలిటీ ఎలా కావాలి అలాగ ప్రజలు సామాన్యమడికి ఏ బ్రాండ్ కావాలన్నా ఏ డబ్బులు కావాలన్నా వారు ఆరోగ్యాన్ని మంచిది కొనుగోలన్నా కొనుగోగలరు చంద్రబాబు మీద నమ్మకం ఉందా సార్ డెవలప్మెంట్ దిష్గా వెళ్తాడు పక్కాగా పక్కాగా చంద్రబాబు లోకేష్ గానీ బాగా కూటమి ప్రభుత్వం హ్యాపీగా మేము హ్యాపీగా పోతున్నాం సార్ ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన కూటమి పరిపాలన సూపరు ప్రస్తుతానికి ఇప్పుడు గతంలో చూసారు మీరు గత పరిపాలన మార్పు ఏమైనా కనపడతారు మార్పు నైన్టీ ఫైవ్ పర్సెంట్ ఆల్రెడీ మార్పు వచ్చింది బాగా ఉంది గతంలో నెక్క చాలా జరిగింది మద్యం డబ్బులు ఇస్తేనే మద్యం ఇచ్చేవారు ఇప్పుడు అన్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్ లో జరుగుతుంది ప్రతిది గవర్నమెంట్ సిస్టమ్ లో జరుగుతుంది గతంలో ఎట్లా ఉండేది కోర్స్ మేము విన్న మాటలు అవే ఎక్కువగా ఎక్కడ పడితే అక్కడ రోడ్డు మీద అమ్మడం ఇది బెల్ట్ షాపులైనా అవన్నీ ఇప్పుడు కొంచెం పీస్ఫుల్ ఉన్నది ఎక్కడ పడితే అక్కడ గ్రూపులు లేకపోవడం ఇన్ని కొద్దిగా షాపులు వెళ్ళి గతంలో ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఉండేది కదా సార్ మనీ ఇస్తారే క్యాష్ ఇప్పుడు అన్నీ ఆన్లైన్ వచ్చింది ప్రతిదీ గవర్నమెంట్ రీతిలో వెళ్తుంది ఫోన్ పేల వల్ల దీని వల్ల గూగుల్ ల వల్ల అయిపోతున్నాయి కాబట్టి కొద్ది ఈజీగా ఉంది పది రూపాయలు కావాలంటే ట్రాన్సాక్షన్ ఇంక ఫోన్ పే అయిపోతుంది కాబట్టి సో ఈజీ ఈజీ మెథడ్ అప్పుడు కొంచెం జనం ఎక్కువ ఒక కి వెళ్ళాలంటే ఒక పూట వేస్ట్ చేసుకోవడం అక్కడ కాపల కాయడం వైఫ్ అండ్ హస్బెండ్ వెళ్ళిపోవడం ఇద్దరు సంతకాలు పెడితే కన్నా డబ్బులు రాకపోవడం ఇలాంటివన్నీ ఉండి ప్రాబ్లమ్స్ అప్పుడు ఒక జాయింట్ అకౌంట్ ఉన్నదంటే ఇప్పుడు అదేం లేదుగా ఈజీగా ఉంటుంది ఇవన్నీ చూస్తుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది నాలుగు సంవత్సరాలు ఇంకా ఎట్లా డెవలప్ అయ్యే అవకాశం ఉంది ఉందంటే ఇంకా మనకి కావాల్సిన ప్రాజెక్ట్ చాలా పెండింగ్ ఉంచి జగన్ గారి ప్రభుత్వం ఉండిపోయి ఇప్పుడు మన వాళ్ళు కంటిన్యూ చేసి సక్సెస్ చేస్తారని అనుకుంటున్నాం చంద్రబాబు ఉంది కూటం ప్రభుత్వం మీద బాగుందండి సూపర్ ఉంది చంద్రబాబు నాయుడు గారు పరిపాలన బాగుంది అండి చంద్రబాబు నాయుడు చాలా బాగుంది గతంలో ఎట్లా ఉండేది చాలా బెస్ట్ అండి ఇప్పుడు గతంలో మద్యం చాలా స్కామ్ జరిగింది అంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఏమి లేకుండా మద్యం కల్టి మద్యం కూడా చాలా ఎక్కువ అయిందని ఆరోపణలు వచ్చాయి అప్పుడు ఎట్లా ఉండేది అప్పటికంటే మద్యం కూడా బాగుందండి రేట్లు కూడా బాగున్నాయి అవైలబుల్ గా ఉన్నాయి అప్పుడు ఏంటంటే ఆ డిస్ట్రక్షన్ బ్లాండ్ అనేవాడు అది ఆ తాగి చాలా మంది బాగుపడతారు ఇప్పుడు కాకుండా బ్రాండ్లు కూడా చాలా బాగుంటుంది ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కూడా ఏమి లేవు డబ్బులు ఇస్తే మధ్య ఇచ్చేవాళ్ళు ఇప్పుడు అలా కాదు ఆన్లైన్ చేసుకోవచ్చు లేదంటే కార్డ్స్ ఇవన్నీ కూడా పే ఇవన్నీ చేసుకోవచ్చు అనారోగ్యం పాలు కూడా చాలా మంది అయ్యారు అది కల్టి మధ్య చాలా మంది తాగి చనిపోయారు అనే ఆరోపణలు కూడా వచ్చాయి నిజమే అంటారు అంటే ఆరోగ్యం ఏ బ్రాండ్ లో ఎప్పుడు కూడా మేము మాకు డెబ్బై వందల వయసు కానీ ఇప్పుడు కూడా ఆ బ్రాండ్ పేరు రావాలి అలాంటి బ్రాండ్లు వచ్చాయి కదా చెప్తా అంటే చెప్తాము పర్వాలేదు అంటే అంత మేరకెస్ ప్రభుత్వం మధ్యం కంటే మధ్య చాలా బాగుంది కదా ఇప్పుడు అన్న క్యాంటీన్ ఉంది ఐదు రూపాయలకే భోజనం పెడతా ఇది ఎట్లా ఉంది పేదవాళ్ళకి పేదవాళ్ళకి పర్వాలేదు అండి ఆ మాది మాత్రం చాలా బాగుంది అమ్మాయి పెట్టుబడి వాళ్ళు ఉన్నారండి ఇప్పుడు తల్లికి ఒక ముగ్గురు ఉన్నారు తల్లి ఆస్తులు తీసుకున్న కానీ తండ్రికి తల్లికి తెచ్చే రకం లేవు ఈ రోజుల్లో పెడతన్నావు పెడతాను అప్పుడు చేసి పనులు చాలా బాగున్నాయి వాటికి పరిపాలన బాగుంది అది బాగా సూపర్ గా ఉందండి మొఖం అయితే ఉందంటారా చంద్రబాబు మీద డెవలప్ చేసే అవకాశం ఉంది నమ్మకం అయితే ఉంది ఏ విధంగా నమ్మకం అవి ప్రజలు చూస్తున్నాం అతని పరిపాలన కోసం ప్రజలు చూసుకున్న పర్లేదు అది చాలా కష్టపడుతున్నారు పంట విషయంలో కూడా కేంద్రం నుండి వచ్చిన విధులు మీద కూడా సేకరించి చేస్తున్నారు ప్రజలు కూడా ప్రణాళిక పడి రోడ్ గట్టిగా అవుతుంది చంద్రబాబు నాయుడు మున్పటి కంటే ఇప్పుడు చూసుకుంటే కొత్తగా రోడ్ల వేస్తున్నారు కాబట్టి ఇప్పుడు చాలా వరకు బాగుందండి నేను నా వరకు చెప్తున్నాను ఇప్పుడు అన్నా క్యాంటీన్ ఉంది ఐదు రూపాయలకే భోజనం పెడతాను ఇది ఎట్లా అన్నా క్యాంటీన్ అనేది నిజంగా ఎక్సలెంట్ విషయం అండి అది నిజంగా చంద్రబాబు నాయుడికి దండం పెట్టచ్చు సరస్వతి దండం పెట్టొచ్చు అన్నా క్యాంటీన్ విషయంలో అయితే మాత్రం నాకైతే మాత్రం చాలా బాగా నచ్చిందండి